హాయ్ అండి. వీటిని మీరేమంటారో కమెంట్ చేయండి. మేమైతే వీటిని సుగుంటలు అంటాము. వీటిని అందరు ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నేనైతే కందిపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పుని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకు సేమ్ అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాము. ఇంకా మా పాపకైతే జీడిపప్పు ప్యాకెట్ ఇచ్చేసి పక్కన కూర్చోబెట్టేశా. లేదంటే నేను చేస్తా నేను చేస్తా అంటుంది. పప్పు ఉడికేటప్పుడు నీళ్లు పొంగకుండా ఉండడానికి కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ అయితే వేశాను. సాల్ట్ అయితే టేస్ట్ కోసం, పొంగకుండా ఉండడానికి కాదు. పప్పు ఉడికే లోపల నేనైతే ఇక్కడ బెల్లం పగలు కొట్టుకొని పక్కన పెట్టాను. నేనైతే ఒక్క విజిల్ మాత్రమే పెట్టుకున్నాను. గ్యాస్ మొత్తం పోయిన తర్వాత అయితే క్యాప్ ఓపెన్ చేశాను. ఇందులో ఉన్న వాటర్ని అయితే సపరేట్ చేస్తున్నాను. ఆ వాటర్తో అయితే రసం చేస్తాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఉడికించిన కందిపప్పునైతే వేసేసుకున్నాను. నాకైతే కందిపప్పు ఒక్క విజిల్కే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను కదా, సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తురుము అయితే వేసుకున్నాను. స్వీట్ తక్కువ తినాలి అనుకునే వాళ్ళు ముక్కాలు గ్లాస్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోయి ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఒక 3 ఇలాచీని దంచుకొని వేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. కరెక్ట్గా ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా దీన్ని పక్కకు పెట్టేసి చల్లారనిద్దాం. ఇంకా పిండి కలపడానికైతే నేను ఒక గ్లాస్ తెల్ల గోధుమ పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. చూడండి, చల్లారిన తర్వాత అయితే ఇలా గట్టి పడిపోయింది. ఇప్పుడైతే దీన్ని మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ అయితే పెట్టేశాను. ఆ బాల్స్ని మనం కలుపుకున్న గోధుమ పిండిలోకి అయితే వేసుకొని గ్యాప్ లేకుండా పిండిని అయితే బాగా అంటించుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు చేత్తోటి కానీ ఇలా స్పూన్ తోటి కానీ ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం కందిపప్పుని బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం అయితే లేదు. పైనున్న గోధుమ పిండి కాలితే సరిపోతుంది. ఇవి కాలడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తొందరగా కాలిపోతాయి. ఫస్ట్ టైం వేసినవైతే కింద కొంచెం అడుగు అంటుకున్నాయి. ఆ తర్వాత వేసినవన్నీ కూడా బాగా వచ్చాయి. అసలు ఒక్కదానికి కూడా పిండి అయితే లీక్ అవ్వకుండా వచ్చాయి. నేనైతే ఇవి ఎక్కువగా అయితే చేయను, ఎప్పుడో 1 ఇయర్కి ఒకసారి మాత్రమే చేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ ఎక్కువగా స్వీట్ తినరు, అందువల్లే చేయాలనిపించదు. ఈరోజు మాత్రం బాగానే తిన్నారు. Thanks for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ అండి.